ఎడ్యుకేషన్ సంబంధించినటువంటి విద్యా వ్యవస్థలో విద్యుత్ శక్తి సంబంధించినటువంటి సమస్య అత్యంత ఇబ్బంది పెడతా ఉంది. కొన్ని చోట్ల బిల్లులు కట్టలేకపోతున్నాం, డిస్కనెక్ట్ చేస్తూ ఉన్నారు, డ్రింకింగ్ వాటర్ ఉండకుండా పోతా ఉంది, లేకపోతే రన్నింగ్ వాటర్ లేకుండా పోతా ఉంది. దీనికి సంబంధించి రాష్ట్ర ప్రభుత్వం నుంచి ఒక విధానపరమైన నిర్ణయం తీసుకోవాలన్నప్పుడు ఈ ఈ మంత్రిమండలి అందరూ కూర్చొని ఆలోచన చేసింది. అసలు మన బిడ్డల్నే కదా మనం చదివిచ్చేది, ఆ చదివిచ్చే సెంటర్స్లో కరెంటు సంబంధించిన వాళ్ళు బిల్లులు కట్టలేనటువంటి పరిస్థితిలో ఉంటే అది రాష్ట్ర ప్రభుత్వమే భరించి బిల్లులు కడదాం, దానికి కావాల్సిన నిర్ణయం తీసుకుందాం అని చెప్పి ప్రత్యేకంగా నిర్ణయం తీసుకొని ఈరోజు ఇక్కడికి వచ్చేటప్పుడే ఈరోజే ఒక జీవోని కూడా ఇష్యూ చేసి ఇక్కడ విద్యుత్ శాఖ మంత్రిగా జీవోని కూడా ఇష్యూ చేసి తీసుకొని వచ్చాను నేను. దీనికి సంబంధించిన G O, government after careful examination have decided to provide free power supply to the government educational institutions in the Telangana state to impart quality education. ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రభుత్వ విద్యా సంస్థలన్నిటికి కూడా అన్ని వ్యవస్థల ఇన్స్టిట్యూషన్స్కి ఈరోజు ఫ్రీగా ఉచితంగా కరెంట్ ఇచ్చేటువంటి కార్యక్రమాన్ని అనౌన్స్ చేశాం. వీటికి సంబంధించి దాదాపు ఇరవై ఏడు వేల ఎనిమిది వందల అరవై రెండు ఇన్స్టిట్యూషన్స్ ఈ రాష్ట్రంలో స్కూల్ ఎడ్యుకేషన్ నుంచి ఇంటర్మీడియట్ ఎడ్యుకేషన్ నుంచి మొదలు పెడితే అప్ టు రెసిడెన్షియల్ స్కూల్స్ వరకు అన్నిటిని కలుపుకుంటే ఇరవై ఏడు వేల ఎనిమిది వందల అరవై రెండు ఇన్స్టిట్యూషన్స్కి ఈరోజు ఉచితంగా కరెంట్ ఇచ్చేటువంటి కార్యక్రమాన్ని జీవో ఇష్యూ చేసి ఈరోజు రాష్ట్ర ప్రభుత్వం, కాంగ్రెస్ ప్రభుత్వం నిర్ణయం చేసి వచ్చిందని కూడా మీ అందరికీ నేను సవినయంగా మనవి చేస్తూ, మిత్రులు, గురువులు, ఇక్కడ ఉన్నటువంటి పెద్దలు, ఇక్కడ ఉన్నటువంటి పెద్దలు కేశవరావు గారు ఒకప్పుడు టీచరే, వారు పెద్ద గురువు, మా అందరికి గురువే. అట్లాగే కో ప్రొఫెసర్ కోదండరామ్ గారు, నేను స్టూడెంట్గా ఉన్నప్పుడు నిజాం కాలేజీలో వారు నాకు లెక్చరర్ కూడా. అట్లాగే చాలామంది గురువులు చాలామంది ఉన్నారు ఇక్కడ శాసన మండలి సభ్యులు కూడా. వారికి, మీకు, మీ అందరికి కూడా రాష్ట్ర ప్రభుత్వం తరఫు నుంచి నా హృదయపూర్వకమైనటువంటి గురు పూజోత్సవ మీ అందరికీ అభినందనలు తెలియజేస్తూ, ధన్యవాదాలు కూడా తెలియజేస్తూ, భవిష్యత్తులో మీ పాత్ర ఈ రాష్ట్ర నిర్మాణానికి పెద్ద ఎత్తున, అది కూడా ప్రోగ్రెసివ్ స్టేట్గా ఈ రాష్ట్ర నిర్మాణానికి పెద్ద ఎత్తున ఉపయోగపడాలని చెప్పి నేను మనస్ఫూర్తిగా కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. జై హింద్. నమస్కారం.